Hare Hare. ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనాశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామిన్నితి నామిని. నమస్తే సారస్వతీ దేవి గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. జపస్ఫూర్తి కార్యక్రమానికి స్వాగతం. అయితే గత తరగతిలో మనం కలియుగంలో మంత్రాలు ఎందుకు జపించకూడదు, మంత్రాలు కాకుండా నామమే ఎందుకు ఇచ్చారు భగవంతుడు అనేటటువంటి విషయాన్ని మనం విస్తారంగా చెప్పుకున్నాం. మంత్రానికి నాలుగు అవసరం. ఏమిటి? దేశ, కాల, పాత్ర, నియమ. ఈ నాలుగు తప్పనిసరి మంత్ర జపం చేయటానికి. దేశం అంటే ప్రదేశం, స్థానం పవిత్రంగా ఉండాలి. అపవిత్రమైనటువంటి స్థానాల్లో మంత్రం జపం చేయడానికి రికమెండ్ చేయలేదు. తర్వాత దేశ అయిపోయింది, కాల అది అని దేశ అంటే ఇంక మొత్తం అన్నీ వస్తాయి.
దిశ, డైరెక్షన్.
ఎక్స్ప్లెనేషన్ లేదు, లాస్ట్ టైం ఆల్రెడీ మనం వివరించుకున్నాం కాబట్టి. ప్రదేశం శుచిగా ఉండాలి, దిశలు చూసుకోవాలి, తర్వాత అక్కడ ఉండేటటువంటి వాతావరణము, పరిస్థితులు, వ్యక్తులు అన్నీ చూసుకోవాలి. అన్నీ గమనించుకొని మంత్రజపం అనేటటువంటిది చేయాలి. తర్వాత రెండవది ఏమిటి? కాల, సమయం. ఏ సమయంలో పడితే ఆ సమయంలో చేయడానికి లేదు. ఒక నిర్దిష్టమైనటువంటి సమయాలు ఉంటాయి, ఆ సమయాల్లో మాత్రమే చేయాలని చెప్పి చెప్పుకొచ్చారు. తర్వాత మూడోది ఏమిటి? పాత్ర. పాత్ర అని అంటే యోగ్యత కూడా ఉండాలి. అంటే వ్యక్తి, జపించేటటువంటి వ్యక్తి సత్వగుణంలో ఉండాలి. సత్వగుణంలో ఉండేటటువంటి వర్ణం ఏమిటి? బ్రాహ్మణ వర్ణం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని నాలుగు వర్ణాలు ఉన్నాయి. ఈ నాలుగు వర్ణాల్లోనూ బ్రాహ్మణ వర్ణం సత్వగుణానికి సంబంధించి సత్వగుణం ప్రధానంగా ఉంటుంది. క్షత్రియ వర్ణం రజోగుణంలో ఉంటుంది. సో వైశ్యవర్ణం రజోగుణ తమో గుణాలకి నడుము ఉంటుంది. శూద్రగుణం శూద్రవర్ణం పూర్తిగా తమోగుణం. అందుకని రజోగుణంతోనూ తమోగుణంతోనూ అభ్యసించేవి కావు మంత్రాలు. దేనితో అభ్యసించేవి? సత్వగుణంలోనే అభ్యసించేటటువంటివి.
రజోగుణంలో తమో గుణంలోనే మంత్రజపం చేస్తే ఏమవుతుంది అని అంటే we feel like a pressure, అంటే దాన్ని మనం ఒక భారంగా ఫీల్ అవుతాం. ఫర్ ఎగ్జాంపుల్, మనకి 16 మాలలు జపం చేయమని చెప్పేసి మనకి నిర్దేశం చేశారు. నిర్దేశం చేస్తే ప్రారంభం 16 మాలలు చేస్తానని ఒక ఉత్సాహం ఉంటుంది. ఇక క్రమక్రమంగా క్రమక్రమంగా ఏమవుతుందంటే 16 మాలలు జపం చేయడం అనేది ఒక ప్రెషర్. ముందే బాగున్నది చక్కగా, నేను జపమాల పట్టుకోకముందే బాగుంది అనేటటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున. ఇక మంత్రాలంటే ప్రదేశం చూసుకోవాలంటున్నారు, దిశలు చూసుకోవాలంటున్నారు, స్థానం చూసుకోవాలంటున్నారు, వ్యక్తులను చూసుకోవాలంటున్నారు, ఏ సమయం పడితే ఆ సమయంలో కాదనేసి అంటున్నారు, దానికి తగ్గట్టుగా మనల్ని మనం సిద్ధం చేసుకోవాలని చెప్పి అంటున్నారు, నియమ నిబంధనలు పాటించాలంటున్నారు. ఎట్లా కుదురుతుంది? అందుకని వాటికి మనం సంసిద్ధంగా లేం. అందుకని మంత్రం అనేటటువంటిది సత్వగుణంలో జపించేదే కానీ రాజసిక తామసికమైనటువంటి గుణాల్లో చేసేటటువంటిది కాదు. ఎందుకంటే రాజసిక తామసికమైనటువంటి స్వభావాలు ఆధ్యాత్మికతను అర్థం చేసుకోలేవు. ఎట్లా అని అంటే తమో గుణంలో ఉండేటటువంటి వ్యక్తి ఆధ్యాత్మికతను అపార్థం చేసుకుంటాడు. రజోగుణంలో ఉండేటటువంటి వ్యక్తి ఆధ్యాత్మికతను సవాల్ చేస్తాడు. సత్వగుణంలో ఉన్నటువంటి వ్యక్తి అనుసరిస్తాడు. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. అందుకని మంత్రం అనుసరిస్తూ అభ్యసించేది కానీ సవాల్తో చేసేటటువంటిది కాదు, అపార్థం చేసుకుని చేసేది కాదు. రెండు ప్రమాదమే, రెండు ఇబ్బందికరమే, ప్రయోజనం అందదు. అందుకని ప్రయోజనం మారిపోతుంది. కాబట్టి ఉన్నతమైనటువంటి ప్రయోజనం, అందించినటువంటి ప్రయోజనం లభించాలని అంటే సత్వగుణం అనేటటువంటి ప్రధానం అని చెప్పారు. ఆ సత్వగుణ ప్రధానమైనటువంటి పాత్ర ఏమిటి? బ్రాహ్మణ వర్ణం. కాబట్టి ఆ బ్రాహ్మణ వర్ణంలో జపించమని చెప్పి ఉపదేశం చేశారు. తర్వాత చివరిది ఏమిటి? నియమ నిబంధనలు. ఎట్లా పడితే అట్లా జపించడానికి లేదు, దానికి నియమ నిబంధనలు పాటించాలి. చేయవలసినవి కొన్ని ఉంటాయి, చేయకూడనివి కొన్ని ఉంటాయి, మాట్లాడవలసినవి ఉంటాయి, మాట్లాడకూడనివి ఉంటాయి, ఆరగించవలసినవి ఉంటాయి, ఆరగించకూడని ఉంటాయి. వాటికన్నింటికీ కూడా మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఇంకా చెప్పాలంటే మంత్రజపం చేయటానికి స్థానం నందు ఆసీనులు కావాలి. ఆసీనులు అవ్వటానికి మునుపు ఆ వ్యక్తి శరీరాన్ని సిద్ధం చేసుకోవాలి. అంటే ఏమిటి శరీరాన్ని సిద్ధం చేసుకోవడం అంటే? యమ, నియమ, ఆసన ఇటువంటి ప్రక్రియలు పాటించాలి. ఇటువంటి పాటిస్తేనే ఆ వ్యక్తి ప్రాణాయామ ఇటువంటివన్నీ చేసి చక్కగా శరీరాన్ని ఆసనాలకు అనుకూలంగా చేసుకున్న తర్వాతనే మంత్రజపం అనేటటువంటిది సాధ్యమవుతుంది. లేదంటే సాధ్యం కాదు.
ఇంత ప్రక్రియ ఉంది మంత్రజపాలకి. అందుకని కలియుగంలో భగవంతుడి కృష్ణుడు ఏం చేశాడు? ఇతి షోడశక నామ్నం కలికల్మషనాశనం నాథ పరత్రోపై సర్వవేదేషు దృశ్యతే అంటూ భగవంతుడు తన యొక్క దివ్యమైనటువంటి నామాల్లో సమస్తమైనటువంటి శక్తిని నింపి, ఆ సమస్తమైనటువంటి శక్తులను నింపినటువంటి ఆ నామాన్ని మంత్రంగా అందించారు. ఆ మంత్రమే మహామంత్రం, 16 పదాలతో కూడినటువంటి మంత్రం. ఆ మంత్రాన్నే కలియుగ జనులందరికీ కూడా నిర్దేశించారు. ఏమిటా మంత్రం? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించాలి అని చెప్పి నిర్దేశించారు. అయితే ఇదంతా విన్న తర్వాత ఒక ప్రశ్న వస్తుంది. ఏమిటి అదంటే, ఇప్పుడు హరే రామ అని కదా ముందు జపించాలి, మీరేమిటి హరే కృష్ణ అని చెబుతున్నారు? ఇప్పుడు శాస్త్రాల్లోనే ఈ ఉపదేశం కూడా చేశారు. కలియుగ దోషాల నుంచి బయటపడటానికి సమస్త జనులు కూడా 16 పదాలతో కూడినటువంటి మంత్రాన్ని జపించాలని చెప్పి పురాణాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ చక్కగా వర్ణించారు. ముఖ్యంగా కృష్ణ యజుర్వేదం నందు కలిసంత్రోపనిషత్తు నందు ఇతి షోడశక నామ్నం కలికల్మషనాశనం నాథ పరత్రోపాయ సర్వవేదేషు దృశ్యతే. కలి యొక్క దోషాల నుంచి బయటపడాలి అని అంటే ఖచ్చితంగా ప్రతి వ్యక్తి కూడా 16 పదాలతో కూడినటువంటి అరే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని జపించాలి అని చెబుతూ, ఆ నామం ఏమిటి అని అంటే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని పేర్కొంటే, మరి మీరేమిటండి అవే శాస్త్రాల గురించి మాట్లాడుతూ ఆ శాస్త్రంలో ఉన్నటువంటి వాటిని తారుమారు చేసి మీరు చెబుతున్నారు? హరే రామ అని చెప్పకుండా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ ప్రశ్నించేటటువంటి వర్గం ఒక వర్గం ఉన్నది. ఏమిటా వర్గం అని అంటే శాస్త్రాలు ఎరిగినటువంటి పండిత వర్గం. ఇంకొక వర్గం ప్రశ్నిస్తుంది ఏమని అని అంటే, రాముడు ముందు కదా, రాముడు ముందైతే కృష్ణుడు తర్వాత వచ్చాడు కదా, మరి కృష్ణుడు వెనకాతలు వచ్చాడు కాబట్టి హరే రామ ముందు జపించాలి, కృష్ణ హరే కృష్ణ అనేటటువంటిది వెనకాతలు జపించాలని మాట్లాడేటటువంటి మిడిమిడి జ్ఞానం కలిగినటువంటి వర్గం ఇంకొకటి ఉన్నది. ఈ రెండు వర్గాలు మనకి తారసపడుతూ ఉంటుంటాయి. అయితే ఈ రెండు వర్గాలు చెప్పేటటువంటిది వాస్తవమా, లేకపోతే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనేటటువంటి రీతిని జపించటం అనేటటువంటిది వాస్తవమా? ఏది శ్రేయస్కరం అని అంటే ఇక్కడ ఏది వాస్తవం అనేటటువంటిది మాట్లాడుకుంటే మూడు వాస్తవమే. ఏది శ్రేయస్కరం అని కానీ మనం మాట్లాడుకుంటే ప్రస్తుత కాలమునకు, ప్రస్తుత సమయమునకు, ప్రస్తుత పరిస్థితికి, ప్రస్తుత వ్యక్తుల యొక్క జనుల యొక్క భావములకు శ్రేయస్కరమైనది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించడమే. ఎందుకు అసలు అని అంటే ప్రభుపాదుల వారు చెప్పారు హరే కృష్ణ మహామంత్రం జపించమని. ఇలాగే మా గురువు గారు మాకు చెప్పారు. ప్రభుపాదుల వారికి ఎవరు చెప్పారు? వాళ్ళు గురువు గారు చెప్పారు. అంటే వాళ్ళు వాళ్ళు గురువులు చెప్పారు అంటే ఎవరో చెప్పారని చేస్తున్నారు అంతే. మీరు మీ దగ్గర ఏమి ప్రమాణం లేదు. ప్రమాణం లేదు కాబట్టి మీరు ఎలా వైదికులు అవుతారు? మీరు చేసేటటువంటిది అంతా భావోద్వేగంతో కూడినటువంటిది. మీ మనసుకు తోచినట్టు చేస్తున్నారు. శాస్త్రం శాస్త్రం అని మాట్లాడుతున్నారు, ఇంకొక పక్క శాస్త్రాన్ని తర్జుమా చేసి ప్రవర్తిస్తున్నారు అని మాట్లాడేటటువంటి వర్గం ఉన్నది ఈ రోజున. ఈ వర్గములన్నింటికీ, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం మనం కొత్తగా చెప్పవలసినటువంటి అవసరం లేదు. దాదాపుగా 500 సంవత్సరాల క్రితం ఈ దరిద్రిపైకి అరుదించినటువంటి సాక్షాత్తు శ్రీకృష్ణ భగవానుడే అయినటువంటి శ్రీ చైతన్య మహాప్రభువే మనకు ఉపదేశం చేశాడు. ఆ శ్రీ చైతన్య మహాప్రభు నవద్వీప్ ధామునందు జగన్నాథ మిశ్రా సచీమాత యొక్క పుత్రునిగా ఆవిర్భవించి అతడు ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని విస్తృతంగా అందరికీ ధారాళంగా అందించాడు. ఎటువంటి తారతమ్యం చూడకుండా అందరి యొక్క హృదయాల్ని హరినామ సంకీర్తన యందు నిమగ్నమయ్యేలా చేశారు. హరినామ సాగరం నందు, హరినామ వర్షం నందు అందరినీ తడిసి ముద్దయ్యేలా చేశారు. అందరినీ తడిపేశారు. ఒక మాటలో చెప్పాలంటే తరింపజేశారు, అందరినీ ఉద్ధరించారు. గోలోకెర ప్రేమధన హరినామ సంకీర్తన. ఆ గోలోక బృందావనంలో ఉన్నటువంటి ప్రేమధనం, కృష్ణుని యొక్క ప్రేమధనం హరినామ సంకీర్తన అయితే ఆ హరినామ సంకీర్తనని శ్రీ చైతన్య మహాప్రభు ఈ దరిద్రపైకి దించారు. ఈ దరిద్రపైకి దించి ఆ హరినామ సంకీర్తనని అందించారు, అందరికీ కూడా విస్తృతంగా అందించారు. ఆయన సన్యాసాన్ని ఆశ్రమాన్ని స్వీకరించారు. సన్యాసాన్ని స్వీకరించి ఆయన వీధులలో హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపిస్తున్నారు, కీర్తిస్తున్నారు. కీర్తిస్తూ నృత్యం కూడా చేస్తున్నారు. నృత్యం చేస్తూ ఉంటుంటే చైతన్య మహాప్రభుని చూసి ఎంతో మంది ప్రభావితులైపోయి చైతన్య మహాప్రభుతో పాటు చేరి వారంతా కూడా ఏం చేస్తున్నారు? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ కీర్తన చేస్తూ వారు కూడా చైతన్య మహాప్రభుతో కలిసి నృత్యం చేస్తున్నారు. అది ఎట్లా మారిపోయింది అని అంటే, ఒక్కరు కాస్త ఇద్దరు అయ్యారు, ఇద్దరు కాస్త 10 మంది అయ్యారు, 10 మంది కాస్త 100 మంది అయ్యారు, 100 మంది కాస్త 1000 మంది అయ్యారు. మొత్తం నవద్వీప్ ధామంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి జనులు కూడా చైతన్య మహాప్రభుతో చేరారు. ఒక్క పెద్ద సముద్రం నవద్వీప్ నందు కనిపిస్తుంది, నవద్వీప్ ధామంలో. ఇది చూసి కొంతమంది వేదాంతులు, కొంతమంది పండిత వర్గానికి చెందినటువంటి వారు, ఇదేమిటి సన్యాసి అయ్యుండి ఇట్లా చేస్తున్నాడు, సన్యాసి ఈ విధంగా చెయ్యొచ్చా, సన్యాసి ఈ విధంగా నృత్యాలు అవి చెయ్యొచ్చా అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉంటుంటే చైతన్య మహాప్రభు దగ్గరికి వచ్చి వారు ప్రశ్నించారు, అయ్యా మీరు సన్యాసాన్ని స్వీకరించారు, ఈ విధంగా వీధుల్లో భగవంతుని యొక్క నామాన్ని జపం చేస్తూ నృత్యం చేస్తున్నారు, దానికేమీ మాకేమీ ఇబ్బంది ఏమీ లేదు. ఆ చెప్పే విధానం చూడండి ఎంత చక్కగా చెబుతున్నారు. చెప్పవలసినటువంటి విషయాన్ని మాకేమి దీనివలన మాకేమి ఇబ్బంది లేదు, కానీ మీరు శాస్త్రాల్లో చెప్పినటువంటి విషయాన్ని విపరీతమైనటువంటి ధోరణిలో ప్రపంచానికి పరిచయం చేస్తున్నారు. శాస్త్రంలో చెప్పినటువంటి మంత్రం ఏమిటి? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని శాస్త్రంలో ఉంటే, మీరు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ మీరు అందరికీ అందిస్తున్నారు. ఇది ఆధ్యాత్మిక అభ్యాసం చేసేటటువంటి వారి అందరికీ కూడా తప్పుడు దిశానిర్దేశం చేసినట్టు అవుతుంది కదా అని చెప్పి మాట్లాడితే అప్పుడు చైతన్య మహాప్రభు సమాధానం చెబుతున్నారు. ఏమని అని అంటే, మీరు ఏదైతే మాట్లాడారో అది వాస్తవమే. ప్రస్తుతం ఉన్నటువంటిది కలియుగం. కలియుగంలో ఉన్నటువంటి దోషాలను, ఏమిటి దోషాలు? కలియుగ దోషాలు కలహం, కపటం. కుట్టినట్టు ఉంటుంది, కపట కలహం ఉంటుంది, కలహించే స్వభావం. కట్ల ఫైటింగ్కి మనం ఎప్పుడు సిద్ధంగా ఉంటాం. ఎన్నోసార్లు నేను వివరించాను దీనికి సంబంధించి. కలహం ఉంటుంది, కపటం ఉంటుంది. కలహ కపట యుగం ఇది. కలహాలు కపటాలతో కూడినటువంటిది సమస్తంలోని దోషమే కనిపిస్తుంది.
కాబట్టి ఈ దోషాలను అన్నింటినీ కూడా నశింపజేసుకోవాలంటే, కలి కల్మష నాశనం చేసుకోవాలని అంటే 16 పదాలతో కూడినటువంటి మంత్రమే జపించాలని చెప్పి ఉపనిషత్తుల్లో ఉపదేశం చేశారు. వాస్తవం. అయితే ఆ మంత్రాన్ని జపించడం అనేటటువంటిది కేవలం బ్రాహ్మణులే చెయ్యాలి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి మంత్రాన్ని బ్రాహ్మణులు మాత్రమే చెయ్యాలి. మరి తక్కిన క్షత్రియ వర్ణము, వైశ్య వర్ణము, శూద్ర వర్ణము, ఇంకా నిమ్నమైనటువంటి వర్ణాల వారు ఉద్ధరించబడేటటువంటి అవకాశం లేదా? ఉద్ధరింపబడటం కోసం కలియుగ జనులకు అవకాశం లేదా? వెసులుబాటు లేదా? మరి వాళ్ళు ఎలా ఉద్ధరించబడతారు అని ప్రశ్నించారు. సమాధానం లేదు. తర్వాత చైతన్య మహాప్రభు ఇంకా కొనసాగిస్తూ చైతన్య మహాప్రభు ఏమన్నారంటే, బ్రాహ్మణులే జపించాలి అని అంటే కలియుగంలో ఎవరూ జపించడానికి అర్హులు కాదు. ఎందుకు? కలియుగంలో కలౌ శూద్ర సంభవ, కలియుగంలో అందరూ శూద్రులే. బ్రాహ్మణ వర్ణం కానీ క్షత్రియ వర్ణం కానీ వైశ్య వర్ణం కానీ ఉండవంట. ఉన్న ఒకే ఒక్క వర్ణం ఏమిటి? శూద్రవర్ణం. మరి బ్రాహ్మణ కులాలు ఉన్నాయి కదండి అని చెప్పేసి అంటే, మరి వాళ్ళు బ్రాహ్మణులు కాదా అని అంటే, జన్మచేత జన్మన జాయతే శూద్రః, జన్మచేత కలియుగంలో అందరూ శూద్రులే. కానీ ఉపనయన సంస్కారం ద్వారా వాళ్ళు ద్విజులు అవుతారు, ద్విజత్వాన్ని పొందుతారు. అలా ద్విజత్వాన్ని పొంది వాళ్ళు శాస్త్రాలు గురువు గారి యొక్క ఆధ్వర్యంలోకి వెళ్ళి శాస్త్రాధ్యయనం చేస్తూ విప్రులు అవుతారు. అలా విప్రులై శాస్త్ర విషయాలన్నింటినీ కూడా అనుభూతం మనర్చుకుంటే, అంతటా కూడా బ్రహ్మమును వీక్షించగలిగితే, ఆధ్యాత్మికతను అందుకుని ఆధ్యాత్మికతను అంతటా దర్శించగలిగితే అప్పుడు బ్రాహ్మణులు అవుతారు. ఇది ప్రక్రియ. అందుకని కలియుగంలో కలిదోషాల నుంచి పడేసేటటువంటి మార్గమైనటువంటి 16 పదాలతో కూడినటువంటి హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అనే మంత్రాన్ని జపించడానికి ఎవరికి అర్హత లేదు. మరి కలికల్మషాలని దూరం చేసుకోవాలంటే మార్గం ఇదే. కనుక ఆ మార్గమునే నేను గతులన్నీ కీలమయ్య ఉంటాయి, అంటే గతులన్నీ తలక్రిందులు అవుతాయి కలియుగంలో. గజిబిజి గందరగోళం చేస్తారంట కలియుగ జనులు. స్పష్టత ఉండదంట, అడిగి తెలుసుకునేటటువంటి బుద్ధి కూడా ఉండదంట. నేను అడిగితే ఏమనుకుంటారో అనేటటువంటి ఒక సందిగ్ధావస్థ. తర్వాత మొహమాటం ఎక్కువ ఉంటుంది కలియుగంలో. ఆ మొహమాటంతో ఎక్కువ గజిబిజి చేస్తారు, అజ్ఞానంతో గజిబిజి చేస్తారు.
అవివేకంతో గజిబిజి చేస్తారు. ఇది పరిస్థితి, కలియుగం పరిస్థితి. అందుకని కలియుగంలో గందరగోళమే ఉన్నది. ఆ గందరగోళ పరిస్థితి తొలగాలి. ఆ గందరగోళ పరిస్థితి తొలగాలి అని అంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఆశ్రయించాలి. మరి ఆ నామాన్ని ఆశ్రయించాలి అని అంటే ఎలా చేయాలి, ఏం చెయ్యాలి? కనుకనే నామాన్ని తిప్పి తిరగవేసి ఇచ్చా, ముందును వెనుకను, వెనకను ముందు చేశా అని అన్నారు చైతన్య మహాప్రభు. ఎందుకు చేసాను అనేటటువంటిది కూడా చైతన్య మహాప్రభు చెబుతున్నారు. ఏమని చెప్పారు అని అంటే చైతన్య మహాప్రభు, అగ్ని తెలిసి పట్టుకున్న తెలియక పట్టుకున్న దాని యొక్క స్వభావం ఏమిటి? కాల్చటం. అదేవిధంగా అగ్నిని ఎటువైపు పట్టుకున్నా దహించడమే దాని యొక్క స్వభావం. అదేవిధంగా మంత్రం అనేటటువంటిది కూడా, నామం అనేటటువంటిది కూడా అగ్ని వంటిది. సమస్తమైనటువంటి పాపములను భస్మీపటలం చేస్తుంది, కాల్చివేస్తుంది, దహింపజేసేస్తుంది. ఆ నామాన్ని ముందు నుంచి వెనకకి చేసినా, వెనక నుంచి ముందుకు చేసినా వారు సమస్తమైనటువంటి పాపాలను నశింపజేసుకొని పవిత్రులవుతారు. కనుకనే ఈ విధంగా నేను అందించాను అని చెప్పన్నారు. ఇప్పుడు వారు అంటారు, మహాప్రభు మీరు సాక్షాత్తు భగవంతుని యొక్క అవతారం, మీరు శాస్త్రాలను అన్నీ ఇచ్చింది మీరే, వేదాలను ఇచ్చింది మీరే, పురాణాలను ఇచ్చింది మీరే, ఉపనిషత్తులను ఇచ్చింది మీరే, ఇతిహాసాలని కూడా అందించింది మీరే. అటువంటి మీరే తిరిగి మరలా శాస్త్రాలని మార్చేస్తే, ఇది కాదు అని చెప్పి మరలా మీరు మార్పులు చేర్పులు చేస్తే జనులు కన్ఫ్యూజ్ అవరా, సందిగ్ధ అవస్థకు గురికారా అని అంటే చైతన్య మహాప్రభు చెబుతున్నారు, కారు, సందిగ్ధావస్థ లేదు ఇందులో. ఇందులో అనుసరించేటటువంటి ప్రక్రియ ఉన్నది కానీ సందిగ్ధావస్థకు చోటు లేదు. ఎందుకు అనంటే ఆనాడు నిషాద జాతికి చెందినటువంటి రత్నాకరునిగా ఉన్నాడు వాల్మీకి. అతనికి నారద మహర్షి చెట్టును చూపించి అది ఏమిటో పలకమని చెప్పి, అది ఏమిటో చెప్పమని చెప్పాడు. అది ఏమి చెట్టో పేరు చెప్పు నాయన అని అడిగాడు. రామ అనేటటువంటి మంత్రాన్ని కూడా జపించలేనటువంటి స్థితిలో ఉన్నాడు నిషాదుడు. అటువంటి స్థితిలో ఉన్నటువంటి నిషాద జాతికి చెందినటువంటి ఆ రత్నాకరుని దగ్గరికి వెళ్ళి నారద మహర్షి రామ అని జపించమంటే రామ అని జపించలేకపోతున్నాడు. ఉద్ధరించాలనుకున్నాడు, రామనామం ఇవ్వాలనుకున్నాడు, రామనామాన్ని జపించలేకపోతున్నాడు. అప్పుడు నారద మహర్షి ఏం చేశారు?
ఒక వృక్షాన్ని, చెట్టుని చూపించి ఆ చెట్టు పేరేమిటి నాయన అని అడిగితే మరా అని చెప్పి పలికాడు. అప్పుడు ఏమన్నావు నాయన, మరలా పలుకు అని అంటే మరా అని అన్నాడు. మరలా పలుకు నాయన అన్నాడు, మరా అన్నాడు. మరలా పలుకు నాయన అన్నాడు, మరా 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 రామాయణం. ఆ విధంగా నిషాదుడుగా ఉన్నటువంటి రత్నాకరుడు వాల్మీకి మహర్షి అయ్యాడు. శ్రీరామ కావ్య మహాకావ్యాన్ని చరిత్రను లిఖించినటువంటి విశేషమైనటువంటి ఋషి అయ్యాడు. కాబట్టి ఇది ఏ ప్రమాణం. నామం నామ్నామకారి బహుదా నిజ సర్వశక్తి తత్రార్పిత నియమిత స్మరణేన కాలః ఏతాదృశీ తవ కృప భగవన్ మమాపి దుర్దైవమీదృశమిహ జనినానురాగః. భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాలు సర్వశక్తివంతమైనటువంటివి. ఆ శక్తివంతమైనటువంటి నామములను జపించటానికి దేశ కాల పాత్ర అది నియమాలు ఏమీ లేవు. ముందు నుంచి వెనకకి జపించాలని కానీ, వెనక నుంచి ముందుకు జపించాలని కానీ, మధ్యలో నుంచే జపించాలని కానీ, ఫలానా ప్రదేశంలోనే జపించాలని కానీ, ఫలానా వ్యక్తి దగ్గరే జపించాలని కానీ ఏమీ నియమాలు లేవు. ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరి వద్దనైనా ఏ విధంగానైనా జపించవచ్చు. ఎందుకు? మృత్యువు ఎప్పుడు ఆసనమవుతుందో మనకి తెలియదు. మృత్యువు ఏ క్షణమునైనా తలుపు తడుతుంది మనది. అందుకని అంత్యకాలే నారాయణ స్మృతి. ఆ స్మృతి కలగాలి అంటే నిరంతరంగా మనం జపిస్తూనే ఉండాలి. ప్రదేశాన్ని చూడకూడదు, వ్యక్తిని చూడకూడదు, పాత్రను చూడకూడదు, నియమ నిబంధనల గురించి మనం ఆలోచించకూడదు. కేవలం భగవంతుని యొక్క నామాన్ని జపించాలనేటటువంటి దాని గురించి మాత్రమే ఆలోచించాలి అంటూ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి నామాన్ని ఈ విధంగా ప్రారంభించాలంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించమని చైతన్య మహాప్రభు మనకి నిర్దేశం చేశారు. చైతన్య మహాప్రభు ఎవరు? సాక్షాత్తు భగవంతుడు కృష్ణుడే. కాబట్టి ఈ విధంగా మనం హరే రామ కాదు హరే కృష్ణ అని మనం జపించాలి. కాబట్టి మనం ఏం చెయ్యాలి? ఆ నామాలపైన మనకి అనురక్తి లేకపోయినా ఆ అనురక్తిని అందుకోవటం కోసం అనురక్తిని అందించేటటువంటి సమక్షంలోనికి వెళ్ళి మనం శ్రద్ధగా నిజాయితీగా ఏం చెయ్యాలి? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అంటూ జపించాలి. అంటే దీని ఉద్దేశం మనకి భగవన్నామాన్ని జపించేటటువంటి ప్రేరణ అందించేటటువంటి సమక్షంలోకి వెళ్ళి జపించమని అంటే వరదరాజ్ దాస్ దగ్గరికి వెళ్ళి జపించమని కాదు దీని ఉద్దేశం. మనకి ఎక్కడ భగవంతుని యొక్క నామం జపించడానికి ప్రేరణ దొరికితే అక్కడికి వెళ్ళి మనం జపం చెయ్యాలి. ఉద్దేశం ఏమిటి అని అంటే భగవంతుని నామం జపించడానికి కావలసినటువంటి ప్రేరణ మనం పొందాలి అనేటటువంటి ఉద్దేశం. హరే కృష్ణ. హరినామ సంకీర్తన యజ్ఞకి జగద్గురు శ్రీల ప్రభుపాదికి నితాయి గౌర సీతానాథ్ ప్రేమానందే హరి హరి బోల్.
జై. జై.
ఏమైనా ప్రశ్నలు?